రామానుజాయ నమః. ఆళ్వార్ ఎమ్మెరుమానార్ జీయర్ తిరువడిగళే శరణం. అందరికీ తిరిగి తిరుప్పావై అనుభవానికి స్వాగతం. ఈరోజు మనం చూసుకునే పాశురం ఏట్రక్కలంగ ఎదిర్పొంగ మీదలిప్ప. ఈ పాశురంలో ఏంటంటే నప్పిన్నై పిరాట్టి కూడా గోదాగోష్ఠిలో చేరి ఇద్దరూ కలిసి పెరుమాళ్ళని నిద్రలేపుతున్నారు. పాశురాన్ని సేవిద్దాం. ஏற்றக் களங்கள் எதிர் பொங்கி மீதளிப்ப மாத்தாதே பால் சொரியும் வள்ளல் பெரும் பசுக்கள் ஆற்றப் படைத்தான் மகனே அறிவுராய் ஊற்றமுடையாய் பெரியாய் உலகினில் தோற்றமாய் நின்ற சுடரே துயிலெழாய் மாற்றாருனக்கும் வழி தொலைந்துன் வாசற்கண் ஆற்றாது வந்துன் அடிபணியுமா போலே போற்றியாம் வந்தோம் புகந்தேலோர் எம்பாவாய். ప్రతిపదార్థం చూద్దాం. ఏట్ర కళంగల్ ఎదిర్పొంగి మీదలిప్ప. కృష్ణుడి లాగానే అయితే గీత మొదలుపెట్టినాగానే ఒకసారి అర్జునుడు అడిగిన ప్రశ్న ఏంటి, అది వాడికి వచ్చిన ఆ సమాధానం ఏంటి అనే విషయాన్ని కూడా మర్చిపోయేంత విధంగా ఏకధాటిగా 700 శ్లోకాలు అనుగ్రహించినటువంటి కృష్ణుడిలాగా ఒక్కసారి మొదలు పెడితే ఆవులు కూడా కుండలు చాలనంటే విధంగా కలంగల్ ఎదిర్పొంగి మీదలిప్ప మాతాదే పాలు సొరియుం. మార్చేవారు లేకపోయినా, గ్రహించేవారు లేకపోయినా కూడా ఉపదేశించే ఆచార్యుల వలె మార్చలేని వారు లేకపోయినా కుండలు పాలు ఇచ్చేటటువంటి వల్లల్ ఔదార్యం లాగా, ఔదార్యం కలిగినటువంటి కృష్ణుడిలాగానే బలహీనులను రక్షించే విధంగా ఈ సామర్థ్యం కలిగినటువంటి పెరుం పశుక్కల్ పెద్ద పశువులు ఎలా పెద్దగా పెరిగాయి, ఒక్కొక్కటి కూడా రాముడి యొక్క శత్రుంజయం లాగా పెద్దగా ఉందంట, ఏనుగులాగా పెరిగినటువంటి ఆవులు. ఎందుకు అంటే కృష్ణుడి యొక్క ఆ కరస్పర్శంతో పెరిగినాయి కాబట్టి పెరుం పసుక్కల్ ఆట్రపడైతాన్ లెక్కలేనటువంటి ఆవుల సంపదని సంపాదించినటువంటి. ఎలా ఉన్నాయంట ఈ ఆవుల సంపద అంటే నరయూర్ అనే దివ్యదేశంలో మనకి కాలువల్లో శంఖాలు పారుతాయంట. అదేవిధంగా ఆట్రపడైతాన్ పడైతాన్ మగన్ అంటే ఏంటంటే అటువంటి అట్లా సంపాదించినటువంటి నందగోపుడి యొక్క కుమారుడిగా. సాధారణంగా ఇతను అవతరించినప్పుడు ఆ పరంపదంలో నారాయణత్వం ఎలాగైతే ఇతని సొంతమైందో, అంటే తాను సంపాదించుకున్నాడో, ఇక నందగోపుడు ఈ ఆవులన్నింటినీ కూడా సమకూర్చి దాన్ని సంపాదించి పెట్టారు. కృష్ణుడు దాన్ని వారసత్వంగా పొందుతున్నారనమాట.
అరివురాయ్, నిద్రలేవు స్వామి. ఇప్పుడు నువ్వు నిద్ర ఎందుకు పోతున్నావు? అందరూ నీ దగ్గరికి రావాలి, అందరూ కూడా నిన్ను ఆశ్రయించాలి అని యోగ నిద్రే కదా నువ్వు చేస్తున్నావు, అది ఫలించింది, మేము వచ్చాం కదా, కాబట్టి ఇప్పటికైనా నిద్ర లేవాలి అని చెప్పి మా కోసమైనా నువ్వు నిద్రలేసి మమ్మల్ని కూడా నీ వశం చేసుకోవాలి కదా. ఊற்றముடைయాய் పెరియాయ్, వేద ప్రతిపాదకుడైనటువంటి పెరుమాళ్, ఊற்றముடைయాయ్ వేదాలచే ప్రతిపాదించేటటువంటి, పెరియాయ్ వాటికి కూడా అందనటువంటి, ఉలగినిల్ తోట్రమాయ్ నిండ్ర ఈ ఉలగంలో ఆశ్రిత పక్షపాతం చూపడానికి అవతరించినటువంటి స్వామి. అంటే అర్థం ఏంటంటే ఇక్కడ ఇందాక వేదానికి అందనటువంటి పెరుమాళ్, కానీ ఉలగినిల్ తోట్రమాయ్ నిండ్ర సుడరే అని చెప్పడం చేత ఏంటంటే సాధారణంగా వేదాలేమో అన్నిటినీ తెలిసినటువంటి గ్రంథాలు, వాటికి పెరుమాళ్ పైన భక్తి ఉంది, కానీ ఆ ప్రేమ లేదు. ఇక్కడ ప్రేమ చూపించే వారి కోసం వారి వశంలో వెళ్ళడానికి ఇది అన్నమాచార్య సంకీర్తనలో ఒక చోటు చెప్తారనమాట. ఏంటి అంటే బ్రహ్మరుద్రాదులు కాదని నీ పాదము ఇటు నేను సేవించే భాగ్యంబు కలిగి అని చెప్పి అంటారు. అంటే బ్రహ్మరుద్రాదులకు సైతం అందనటువంటి ఈ తిరువడి ఏదైతే ఉందో భక్తుల కోసమని వచ్చి అనుగ్రహించారు కదా, అటువంటి పెరుమాళ్ ఉలగినిల్ తోట్రమాయ్ నిండ్ర సుడరే. సుడర్ అంటే ఏంటంటే మనకు సాధారణంగా మనం పుట్టినప్పుడు మన యొక్క కాంతి అనేది తగ్గుతుందంట. మన యొక్క ఆ ప్రకాశం ఏదైతే ఉంటుందో, మన యొక్క ఆత్మ ప్రకాశం ఏదైతే ఉంటుందో అది తగ్గిపోతూ ఉంటుంది అంటారు. కానీ పెరుమాళ్ అలా కాదు, అవతారం అవతారానికి అవతారం అవతారానికి వారి యొక్క కాంతి, వారి యొక్క తేజము పెరుగుతూ ఉంటుంది. ఊற்றముடைయాయ్ పెరియాయ్, ఆశ్రితులకు చేసేటటువంటి ప్రతిజ్ఞ ఏదైతే ఉందో దాన్ని పట్టుకునేటటువంటి, దాన్ని ఎప్పుడు విడవనటువంటి పెరుమాళ్ పెరియాయ్, అదే బలంగా కలిగినటువంటి వాడు. అలానే ఆశ్రితులకు ఒక మాట ఇచ్చి అది పూర్తి చేసి వారిని అనుగ్రహించి వారిని పొంది కూడా ఇంకా నేనేమి చేయలేదు వారి కోసము అని చెప్పేసి అంటారంట పెరుమాళ్. ఎలాగైతే ద్రౌపది వస్త్రాపహరణ సమయంలో ద్రౌపది యొక్క వస్త్రం అనేది ముందుగా ఇచ్చి తర్వాత అదే వస్త్రము తనకి అవసరపడినప్పుడు కొన్ని వందలాదిగా అనుగ్రహించినటువంటి కృష్ణ పరమాత్మ మహాభారత చివరి ఘట్టంలో నేను ఏమీ చేయలేకపోయాను వారి కోసము అని బాధపడ్డారంట. అలా పెరియాయ్. అలానే మాట్రారునక్కు, ఇలా మాట్రార్ ఉనక్కు వలై తొలైందు వాసర్కన్ అంటే అర్థం ఏంటంటే శత్రువులు ఏం చేస్తారంటే పెరుమాళ యొక్క బలము వారికి బలాన్ని మొత్తాన్ని సమర్పించుకొని శరణాగతి చేసేసి వారికే శరణాగతి చేసేస్తారంట శత్రువుడు. మాట్రారునక్కు వలై తొలిందు ఉన్ వాసర్కన్. అలా నారాయణుడికి శత్రువులు ఉంటారా?
అంటే శత్రువులని, ఆ శత్రువులు అనగా ఇక్కడ ఎవరు లేరు. ఇప్పుడు రావణాసురుడు శత్రువు అంటే శత్రువు కాదు పెరుమాళకి, కానీ సీతాపిరాటిని అపహరించాడు కాబట్టి తను శత్రువు అయ్యాడు. అలాంటి దుర్యోధనుడు కృష్ణుడికి ఏం శత్రువు కాదు, కానీ పాండవుల్ని బాధ పెట్టాడు కాబట్టి దుర్యోధన ద్రోణాదులు కూడా శత్రువులు అయ్యారు. అయితే అటువంటి వారిని, శత్రువులను ఏం చేస్తాడంట అంటే బాణాలతో జయించి వారిని శరణాగతిని ప్రసాదిస్తారు. మరి అటువంటి వారికి ఒకవేళ అటువంటి వారు కూడా లొంగకపోతే ఏం చేస్తారు అంటే వరైతొరిందున్ వాసర్కన్, వారిని పెరుమాళ యొక్క అందంతో ఆకట్టుకుంటారు. అలా పోట్రియాం వందోం, అలా ఓడిపోయినటువంటి వారమై మేము మంగళాశాసనం చేయడానికి వచ్చాము. ఎలా వచ్చాము మంగళాశాసనం చేయడానికంటే పెరియాళ్వారి యొక్క పెన్పిల్లగా, పెరియాళ్వారి కూతురిగా మేము మంగళాశాసనం చేయడానికి వచ్చాము. యాం వందోం, మమ్మల్ని మేముగా వదిలి వచ్చాము, మా మమకారం అంతటిని వదిలి వచ్చాము. పోట్రియాం వందోం పుగల్దేలో రెంపావాయ్, కాబట్టి నీకు స్తోత్రం చేయడానికి వచ్చాము, నీకోసం వచ్చాము, కాబట్టి మమ్మల్ని అనుగ్రహించాలి స్వామి అని చెప్పి ఈ భాషలో సేవిస్తున్నారు. ఆళ్వార్ ఎమెరుమానార్ జీయర్ తిరువడిగళే శరణం. శ్రీమతే రమ్యజామాతృ మునీంద్ర మహాత్మనే శ్రీరంగవాసనే దేవ భూయాత్ శ్రీ నిత్యశ్రీ నిత్యమంగళం. అడియన్ రామానుజదాస్.